बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్.
గొడవలు పెట్టుకోవాలనో ఎవరినైనా దూషించాలనో ఎట్టి పరిస్థితి.
తప్ప జెండా ಹಿಡ್ಕೊಂಡು ಓಡಾಡಿದ್ರೆ ತಪ್ಪ. ಇದು ಹಿಂದೂಸ್ತಾನ ಐತೆ, ಪಾಕಿಸ್ತಾನ ಅಲ್ಲ.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna dharmarakshana. ఏంటి దారుణం, ఏంటి అరాచకం? అసలు మనం ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నామా, లేకుంటే మరేదైనా కాశ్మీర్ లేకుంటే పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ఉన్నామో అర్థం కావట్లా. ఎందుకంటే ఇంత దారుణమైన సంఘటనలు మన కళ్ళతో మనం చూస్తామని అసలు అనుకోలే. అది కూడా ఇప్పుడు ఈ తరంలో చూస్తాం అనుకోలే. మేము అనుకున్నాము ఏదో ఒక 15-20 సంవత్సరాల తర్వాత ఇలాంటి జరిగే అవకాశం ఉంది, ఈ లోపు మేలుకొని మనం జాగ్రత్త పడదాం అని అనుకున్నామే కానీ మరి ఇంత దారుణంగా అమానుషంగా దారుణమైనటువంటి ప్రవర్తన చేస్తారని మాత్రం మేము అనుకోలేదు సోదరులారా. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది కరీంనగర్లో జరిగింది మిత్రులారా. నిన్న సాయంత్రం కరీంనగర్లో జరిగినటువంటి ఒక అమానుష సంఘటన. Hanuman మాలధారణ చేసినటువంటి ఒక వ్యక్తి, అతను సాధారణంగానే మన మాలలంటే ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత నిష్ఠతో ఉంటాం మనం. పరులేని ఒక మాట అనడానికి కూడా నచ్చదు. ఎప్పుడూ దైవ చింతనలోనే ఉంటారు. ఏదో కుటుంబ సమస్యల కోసమో, లేకుంటే ఆ దైవం మీద తనకున్నటువంటి భక్తితోనో, లేకుంటే ఆరోగ్య సమస్యలో మరేదైనా కావచ్చు, అతను ఆ మాల ధారణ చేస్తాడు. అంతేగాని గొడవలు పెట్టుకోవాలనో ఎవరినైనా దూషించాలనో ఎట్టి పరిస్థితుల్లో ఆలోచనే రాదు. మాల ధారణ చేసినటువంటి వ్యక్తులకి అంత అంత శ్రద్ధ ఉంటుంది, అంత అంకిత భావం ఉంటుంది, అంత భక్తి ఉంటుంది. అలాంటి ఒక మాల ధారణ చేసినటువంటి ఈ ఒక్క వ్యక్తిని ఎంత నీచంగా ఎంత దారుణంగా లాక్కుపోతున్నారండి. మరీ దారుణం అండి. ఏదైనా ఒక మేకనో ఒక ఆవునో ఒక కుక్కనో ఏదైనా బండికి కట్టేసి లాక్కెళ్తుంటే ఆ వెళ్తున్నటువంటి వ్యక్తి మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది మనకి. అసలు వీడు మనిషా రాక్షసుడా అని అనుకుంటాం. అలాంటిది ప్రజల్ని రక్షించవలసినటువంటి ఈ పోలీస్ డిపార్ట్మెంట్, ఈ రక్షక భటులు ఎంత దారుణమైనటువంటి నీచమైనటువంటి ఈ యొక్క కార్యానికి దారి తీశారు అంటే దీని వెనక ఏం జరుగుతుంది? ఇంత దారుణంగా ఒక మాలధారణ చేసినటువంటి వ్యక్తిని చేతులు లోపల కట్టి పట్టుకొని లాక్కుపోతున్నారండి. జై Hanuman, జై శ్రీరామ్, ఆపండి ఆపండి అని చెప్తున్నా కూడా ఏమాత్రం కనికరం లేకుండా ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే హిందువులం ఈ రాష్ట్రంలో ఉన్నామా పోయామా? మనకంటూ కొన్ని హక్కులు లేవా? మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడవలసిన అవసరం లేదా? మన హిందువులకి అన్యాయం జరిగితే ప్రశ్నించవలసిన అవసరం లేదా?
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల ధారణ చేసే ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించాలి మిత్రులారా. ఎందుకంటే ఇది కరీంనగర్లో జరిగిన ఒక్క విషయం కాదు నేను చెప్పేది. కొన్ని రోజుల క్రితం, కేవలం కొన్ని రోజుల క్రితం మంచిర్యాలలో నేను వెళ్ళి మాట్లాడినటువంటి వీడియో మీరు చూశారు. ఒక చిన్న పిల్లాడు Hanuman మాల వేసి స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ మిషనరీ స్కూల్ వాళ్ళు ఆ పిల్లవాడిని లోపలికి రానివ్వల. అందరి విద్యార్థుల ముందు ఆ పసి ఉదయాన్ని ఎంతో గాయపరిచేలాగా సూటిపోటి మాట్లాడారు.
అలాగే లోపలికి పోయి వాళ్ళని ఏం చేస్తున్నారంటే క్రైస్తవ మిషనరీ స్కూల్లో జాయిన్ చేయడం ద్వారా మెల్లమెల్లగా వాళ్ళ పిల్లల్ని మతం మార్చడానికి వాళ్ళే పరోక్షంగా దారితీస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
మన ధర్మాన్ని, సంస్కృతిని నీచంగా మాట్లాడారు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో, మన తెలంగాణలో జరుగుతున్నటువంటి అమానవీయ సంఘటనలు. ఇది ఒక్కటే అనుకోవచ్చు. నిన్న కాక మొన్న కర్ణాటకలో
ಏನ್ ಮಾಡಿದೀನಿ? ಜೆಂಡ ಹಿಡ್ಕೊಂಡು ಓಡಾಡಿದ್ರೆ ತಪ್ಪು, ತಪ್ಪ. ಜೆಂಡ ಹಿಡ್ಕೊಂಡು ಓಡಾಡಿದ್ರೆ ತಪ್ಪ. ಇದು ಹಿಂದೂಸ್ತಾನ ಐತೆ, ಪಾಕಿಸ್ತಾನ ಅಲ್ಲ. ಹಿಂದೂಸ್ತಾನ ಐತೆ ಅನ್ನೋ ಜೆಂಡ ಏನು ಎಲ್ಲ ದೇಶದಾದ್ಯಂತ.
తన బండికి కాషాయ జెండా, Hanuman జెండా కట్టుకుని వెళ్తున్నాడని ఒక మాల ధారణ చేసినటువంటి వ్యక్తిని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపి ఈ జెండా కట్టడానికి పర్మిషన్ లేదు అంటున్నారంటే ఎంత దారుణం అండి. అదేంటండి ఈ జెండా కట్టడానికి పర్మిషన్ అంటే ఒక పార్టీకి సంబంధించిన జెండా కాదని అతను అడిగితే, నువ్వు పర్మిషన్ లేకుండా జెండా కట్టడమే కాదు, నువ్వు నన్ను ఎదురు ప్రశ్నిస్తున్నావా అని చెప్పి మన వాడిని అరెస్ట్ చేయాలని చూశారు. ఎంత పెద్ద గొడవైంది. ఏంటండి ఇది? ఏంటిది ఇంత దారుణమా? రేపొద్దున మీరు మాల వేయడానికి కూడా పర్మిషన్ లేదు, నువ్వు కాషాయ వస్త్రం ధరించడానికి వీల్లేదు, నువ్వు కాషాయ కండువా వేయడానికి వీల్లేదు, పర్మిషన్ కావాలి అంటారు. నువ్వు బొట్టు పెట్టుకోవడానికి వీల్లేదు, పర్మిషన్ కావాలంటారు. ఇదేమి ఆశ్చర్యం కాదు. ఇప్పటికే మన వినాయక చవితికి, దసరాకి అన్నిటికీ పర్మిషన్ తీసుకోవాలి. చిన్న టెంట్ వేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి, స్వామివారి బొమ్మ పెట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలి, ఇంత మైక్ పెట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలి. మన హిందూ దేశంలో, మన భారతదేశంలో హిందువులకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఇంకెవరు ప్రశ్నిస్తారు? ప్రశ్నించే వారినేమో మతోన్మాదులుగా క్రియేట్ చేస్తారు. ఎంత దారుణాలు జరుగుతుంటే కడుపు రగలదా, గుండెల మండవా? ఎంత తప్పు జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది. స్వామిమాల చేసినటువంటి వ్యక్తిని ఎంత దారుణంగా హింసించడం ఏంటండి? అంత నీచంగా కనబడుతున్నారా హిందువులు? ఇక ఈ విషయం మీకే వదులుతున్నాను మిత్రులారా. ఎంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయో మీరే అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోలు కొన్ని వందలు మీ కళ్ళ ముందు పెడుతూనే ఉన్నాం. కానీ మీరు అర్థం చేసుకోలేకపోతే, యథార్థాన్ని గుర్తించలేకపోతే అది ఎంత ప్రమాదకర పరిస్థితికి దారితీస్తుందో అర్థం చేసుకోండి. నిన్న కాక మొన్న జరిగినటువంటి విషయం ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను మిత్రులారా. ఒక ముస్లిం గుంపు వెళ్ళి ఎంత దారుణంగా ప్రవర్తించారో మన తెలంగాణలో, అది కూడా మీరు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో అదే పెట్టబోతున్నా. ఖచ్చితంగా ఇలాంటి విషయాల మీద స్పందించండి, ప్రశ్నించండి, వీలైతే వాళ్ళకి అండగా నిలబడండి. అది మన హక్కు, మన బాధ్యత. స్వస్తి.